ఓరి మీ డ్రామాలు తగలెట్ట, ఏం డ్రామాలు ఆడుతున్నారా? ఈ డ్రామాలన్నీ కూడా మేము రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చూసేసాం. కోడికత్తి డ్రామా అద్భుతంగా సక్సెస్ అయింది. అప్పట్లో భలే రక్తి కట్టించారు దాన్ని. ఒక్కొక్కడు మామూలు యాక్టింగ్ చేయాలి, భయంకరమైన యాక్టింగ్ చేశారు. ఇప్పుడు కూడా ఆ తర్వాత బాబాయ్ గొడ్లపోటు, మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ ప్లాను. మళ్ళీ ప్రజలను కొండరు గురులు చేసేద్దాం, జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళు దాడి రాయిచ్చి కొట్టారు, ఇంక వీళ్ళ నాయకులందరూ మొదలు పెడతారు వరుస పెట్టి ఏడ్డ మొదలు పెడతారు అన్నమాట. మామూలు యాక్టింగ్ చేయరు. మొదటగా మా లక్ష్మీ పార్వతిని తీసుకొస్తారు. లక్ష్మీ పార్వతిని తీసుకొచ్చేస్తే ఈవిడ ఏకంగా ఫోన్ లైన్లోనే ఏడు చేస్తానే, నేను ముందే చెప్పానండి పార్టీ పెద్దలతోటి, జగన్ గారు బయటికి వెళ్ళకూడదండి, జగన్ గారు బయటికి వెళ్తుంటే మా గుండెలో దడ పుడుతుందండి. జగన్ గారు బయటికి వెళ్తుంటే మీకు గుండెలో దడ పుట్టడం కాదు, జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తుంటే ప్రజల గుండెల్లో దడ పుడుతుంది. ఏం చేస్తాడో ఏంటి ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో ఏంటి అని చెప్పేసి అని ఒకసారి అలాగే వినిపిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎంత నీచంగా మాట్లాడుతున్నా ఒకసారి వినిపిస్తాను చూడండి.
చరిత్రలో మనకి ఇంతవరకు కూడా రాలేదు. ఈ నీచుడు ఈ ఎలక్షన్స్ తర్వాత పోతాడని మేమంతా ఎదురు చూస్తా ఉన్నాము.
ఎలక్షన్ తర్వాత నువ్వే పోతావు, అంత నీచురాలు నువ్వు. అసలు నువ్వు ఉంటావా ఎలక్షన్ తర్వాత? అంత వయసు వచ్చింది కదా. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు పడి ఏడవాలంటే నిన్ను మించిన వాళ్ళు ఇంకొకరు ఉండరు లక్ష్మీ పార్వతి. ఆడదానం అయిపోయావు కానీ నీ ఇష్టానుసారంగా నీకు నోటుకు వచ్చిందల్లా వాగేసి వెళ్ళిపోతున్నావు. అక్కడ ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి, సెక్యూరిటీ ఉంటుంది. ఎవడంత సాహసం చేస్తాడో, ఎవడు చేస్తాడు అసలు? కొంచెమైనా ఆలోచించావా? ముందు నువ్వు సత్తే లక్ష్మీ పార్వతి, నువ్వు చచ్చిపోతే రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోద్ది. మేము కోరుకునేది కూడా అదే. ఇప్పుడు నువ్వు ఎలా అయితే కోరుకుంటున్నావో మేము కూడా అలాగే కోరుకుంటున్నాం. ఒక మనిషి చావు కోరుకోకూడదు ఎప్పుడు దిక్కుమాలదానా. ఫస్ట్ నువ్వు చచ్చిపోవాలా. అలా అనుకున్న వాళ్ళందరూ చాలా చాలామంది చచ్చిపోయారు. చంద్రబాబు నాయుడు గారిని ఏదో చేసేద్దామనో లేదంటే ఇంకోటి ఏదో అయిపోవాలని కోరుకునే వ్యక్తులు చాలామంది చాలా రకాలుగా పోయారు. ఒకరు కాదు ఇద్దరు కాదు. అలాగే నువ్వు కూడా పోతావు రేపో మాపు. ఎందుకు ఈ ఊరికి ఈ పనికి మాల మాటలు, సిగ్గు సెరవు లేకుంటాను. ఎవడేస్తాడు రాయి అక్కడ? జగన్మోహన్ రెడ్డి మీద రాయేసేంత సాహసం ఎవడు చేస్తాడు? అంటే జగన్మోహన్ రెడ్డి గురించి తెలుసు కూడా. జగన్మోహన్ రెడ్డి అంత సౌమ్యుడా మనకు తెలీదా? ఎంత ఎన్ని అరాచకాలు సృష్టించాడో మనం చూడలేదా? ఈ పనికి మాల మాటలు మానే ఆ గుండెలు బాధ చేసుకుని ఏడు చేస్తున్నా బాబోయ్. నేను ముందే చెప్పానండి పార్టీ పెద్దలకి, జగన్ గారు బయటకు వెళ్తున్నారండి, ఏదో చేస్తారండి, ఏదో చేయించుకోవాలనే ప్లానింగ్ మీది. చంద్రబాబు నాయుడు గారికి అవసరమా? నేను కాక మొన్న ఏమైనా రాజకీయాల్లోకి వచ్చాడు ఆయన ఏమన్నా? మీ అధికారి పిచ్చ కోసం అంతే. మళ్ళీ ప్రజల్లో ఒక సింపతి మాట. అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేశారంట, గతంలో జరిపించుకున్న కోడికత్తి అప్పుడు అలాగే ఏడిచారు, అప్పుడు కూడా అలాగే ఏడిచారు. ఏమైంది? ఏమైనా తేలిందా సచ్చిందా?
అందరికీ అర్థమైపోయింది, వీళ్ళే చేయించుకున్నారా అని చెప్పేసి అని. ఆ సింపతి అయిపోయింది ఇంక అక్కడితోటి. మళ్ళీ ఇప్పుడు కొత్తది కావాలి, మళ్ళీ వీళ్ళ మీద వీళ్ళ డ్రామా, వీళ్ళ మీద వీళ్ళ రాళ్ళు వేయించుకోవాలా, తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి పైన రుద్దేయాలా, నీలాంటి ఆర్టిస్టులు అందరూ వచ్చేయాలా, వచ్చి గుక్కెట్టి ఏడ్చేయాలా, ఏడ్చేసి చంద్రబాబు నాయుడు గారు చచ్చిపోవాలండి, నువ్వు పోవాలా, మేము అనలేము అలాగని. పనికి మళ్ళీ సిగ్గు సెరవలేదు నీ పొత్తికి దిక్కు మళ్ళీ.